AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని ఎంఎస్ జూనియర్ కళాశాలకు ఉత్తరం వైపునటువంటి శుభ్రపరిచిన ప్రాంతం. ఈ ప్రాంతంలో మరి ప్లాట్లు వేయడానికి సిద్ధం చేశారు, రోడ్లు కూడా ఏర్పాటు చేశారు. మున్సిపాలిటీ రూల్స్ ప్రకారంగా 33 నుంచి 40 అడుగుల రోడ్లు వేయాలి. ఇక్కడ 20 అడుగులు వేశారు. అంటే అప్రూవల్ కాలేదని అర్థం. మరి ఈ అర్థాన్ని పెడర్థం తీసుకొని బుద్ధి పుట్టినట్టుగా ప్లాట్లు వేసుకుంటూ తక్కువ రేట్ అంటూ ప్లాట్లు అమ్మిన తర్వాత మున్సిపాలిటీ లేఅవుట్ పోయి అప్రూవల్కి పోతే సెంటుకు 25,000 రూపాయలు ఫైన్ వేసి తర్వాత గృహ నిర్మాణాలకు అనుమతిస్తారు. అంటే ఇటువంటి ప్లాట్ కొనకూడదని ఇండైరెక్ట్గా చెప్పినట్టు. కానీ ఇటువంటి ప్లాట్ మీరు కొనరాదు అని ఎక్కడ మున్సిపాలిటీ వాళ్ళు సూచనలు కానీ సలహాలు కానీ ఎక్కడ ఇవ్వరు. వాళ్ళు ఇందులో భాగంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వీరు మాత్రం కూడా అస్సలు పట్టించుకోరు. వ్యవసాయ భూముల్ని వ్యవసాయేతర భూములుగా మార్చాలి, ఆ తర్వాత ప్లాట్లు వేయాలి. ప్లాట్లు వేసేక ముందు మున్సిపాలిటీ అనుమతులు తీసుకోవాలి, లేఅవుట్ తీసుకోవాలి. ఇటు రెవెన్యూ అధికారులను పట్టించుకోరు, ఇటు మున్సిపాలిటీ అధికారులను పట్టించుకోరు. కానీ రెవెన్యూ అధికారులు ప్లాట్లు వేసేటప్పుడు పట్టించుకోరు, మున్సిపాలిటీ అధికారులు రాళ్ళు పాతి ప్లాట్లు వేసేటప్పుడు కూడా పట్టించుకోరు. అంతా రామమయం అన్నట్టుగా ఎవరి దారి వాళ్ళది, ఇస్తూ ఉంటే మౌనం పాటిస్తూ ఉంటామంటారు. అది లంచం అనుకోండి, తాంబూలం అనుకోండి, గిఫ్ట్ అనుకోండి, లేకపోతే తెఫ్ట్ అనుకోండి. ఇటువంటి నేపథ్యంలో గుత్తిలో ప్లాట్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఇది అనంతపురం రోడ్డు కావచ్చు, మరి తాడిపత్రి రోడ్లో ఉండొచ్చు, లచ్చనపల్లి రోడ్డులో కూడా ఇటువంటివి కొనసాగుతూనే ఉన్నాయి. మరి అడిగేవాడు దిక్కు లేకపోతే అడవంతా నాదే అన్నట్టుగా మరి అధికారులు అయితేనేమి, సిబ్బంది అయితేనేమి చేస్తూనే ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి ఇక్కడ వేసినటువంటి ప్లాట్లకు దిక్కు లేకుండా పోయింది. ఈ ప్లాట్లు కొనరాదు, అమ్మరాదని ఇప్పటికి కూడా అధికారులు ఎవరు చెప్పడం లేదు. చెత్తా చెదారాన్ని ఉండేటువంటి ఈ ప్రాంతంలో శుభ్రపరిచి ఎర్రమట్టిని వేసి మళ్ళీ ప్లాట్లుగా విభజించి ఏర్పాటు చేశారు. మరి ఇంకా విక్రయించడానికి సిద్ధం ప్రకటించారు ఈ యొక్క ప్లాట్ యజమాని, పొలం యజమాని. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి రెవెన్యూ అధికారులు అంటే రెవెన్యూ అనుమతులు వ్యవసాయం నుంచి వ్యవసాయేతర భూమిగా మార్చిన దాఖలాలు లేవు, ఉన్నట్టుగా ఇక్కడ వివరాలు పొందుపరచలేదు. అదేవిధంగానే మరి ఇంకోటి మీరు చూస్తున్నారు, ఇవి కూడా తురకపల్లికి వెళ్ళే మార్గంలో బ్రిడ్జి దాటిన తర్వాత ఈ రెండు కూడా ప్లాట్లు ఏర్పాటు చేశారు. ఇవి కూడా గుత్తి పొలాలేక వస్తున్నట్లు తెలిసింది. మరి రాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా వేసి ప్లాట్లు వేశారు. కానీ ఇక్కడ కూడా గుత్తి పరిధిలోకి అయితే 33 నుంచి 40 అడుగుల రోడ్లు ఎక్కడా కనిపించవు.
15 నుంచి 20 అడుగుల రోడ్లు మాత్రమే కనిపిస్తున్నాయి. మరి ఇక్కడ కూడా అంతే, వ్యవసాయం భూములు వ్యవసాయేతర భూములుగా మారినట్లు బోర్డులు లేవు, ఎటువంటి ఆధారాలు లేవు. ప్లాట్లు వేశాం రండి కొనండి అని చెప్పి లోపల లోపల విక్రయాలు కొనసాగిస్తున్నట్టుగా మరి విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఈ ప్లాట్లు ఇక్కడ వేసి దాదాపు 6 నెలలు పైననే అయినా కానీ మున్సిపాలిటీ అధికారులు మాత్రం ఈ వైపు తొంగి చూసినట్టు దాఖలాలు లేవని మరి ఈ వైపు తురకపల్లికి వెళ్ళేటువంటి ప్రజలు మరి చెబుతున్నారు. అదేవిధంగా వీటిపై చర్యలు తీసుకున్న వ్యక్తులు కానీ, ఇవి నాటినటువంటి వారిపై కేసులు పెట్టడం కానీ, మరి మున్సిపాలిటీ అధికారుల నుంచి అనుమతులు పొందినట్లు కానీ, మరి లేఅవుట్ ఉన్నట్లు కానీ ఇక్కడ ఎలాంటి దాఖలాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఎప్పటికైనా మరి చర్యలు తీసుకుంటారా మరి లేదా అనే.